ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నా భారతదేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. స్వాతంత్రం ఏ రీతిగా వచ్చిందనగానే మనకు ఒకటే గుర్తుకొస్తుంది కదా. దానికి ముందు కొన్ని విషయాలు లోతుగా గమనిద్దాం కదా. కాబట్టి దానికి ముందు ఇప్పుడు ఎవరైతే మేము ప్రకటిస్తున్నామో, బోధిస్తున్నామో ఆ దేవుడు ఈ దేశానికి సంబంధించిన వాడు కాదు అంటారు కదా. ఈ దేశానికి సంబంధించిన వాడు కాదు, బ్రిటిష్ ప్రభుత్వానికి, బ్రిటిష్ దేశానికి సంబంధించిన వాడు, ఇది భారతదేశం అంటారు. కానీ దేవుడు అనేవాడు ఎలా ఉండాలి అని అంటే, ముఖ్య గమనిక నేను ఎలా మాట్లాడుతున్నానంటే, దేవుడు అనేవాడు లోకానికి ప్రభువై ఉండాలి కదా. లోకంలో ఉన్నటువంటి ప్రతి బానిసత్వమును విడిపించాలి. అది యేసు ప్రభుల వారు చేశారు. కుమారుడు తన లోకంలోకి వచ్చాడు, ప్రతి వారిని పాప శాపం అనే బానిసత్వం నుంచి, ఆ కాడి నుంచి విడిపించి విడుదలనిచ్చి స్వేచ్ఛనిచ్చాడు, విమోచననిచ్చాడు, స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఎవరు? యేసు ప్రభుల వారు కదా. ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. అదేవిధంగా ప్రతి వారిని రక్షించాడు. పాపం పైన, మరణం పైన ఆయన ప్రతి మానవుడికి విడుదలను, విమోచనను ఇచ్చాడు. ఆయన జయం కలగజేశాడు, స్వాతంత్రం ఇచ్చాడు. కాబట్టి ప్రతి వారికి స్వేచ్ఛనిచ్చాడు దేవుడు కదా. ఆయన లోకం కొరకు మరణించాడు, సిలువ వేయబడ్డాడు, మరణించాడు, తిరిగి లేచాడు కదా. తిరిగి లేచి ఆరోహణమైన తర్వాత ఎవరైతే 12 మంది శిష్యులు ఉన్నారో వారి భుజస్కంధాల మీద దేవుడు రాజ్య సువార్తను మోపాడు. అప్పుడు చెప్పాడు ఏమని? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని, ప్రతి వారికి స్వాతంత్రం ఇవ్వండి, విడుదలనివ్వండి అని చెప్పారు, విమోచననివ్వండి అని చెప్పారు కదా. అప్పుడు వారందరూ వారి వారి ఇరువైపుల వారు వెళ్ళారు. ఇరువైపుల వెళ్ళిన తర్వాత భారతదేశానికి వచ్చిన ఒక శిష్యుడు ఎవరనంటే తోమగారు కదా. తోమగారు యేసు ప్రభుల వారు తిరిగి లేచిన తర్వాత ఆ నమ్మక గాయాలలో వేలు పెట్టి చూశాడు. గాయాలలో వేలు పెట్టి చూసినప్పుడు యేసు ప్రభుల వారిని అప్పుడు నమ్మాడు. ఆ వ్యక్తి మన భారతదేశానికి వచ్చాడు. మన భారతదేశానికి వచ్చినప్పుడు ఎవరు రాజుగా ఉన్నారు అని చూసుకున్నట్లయితే ఇక్కడ గోండోపరోస్ అనే రాజు ఉన్న కాలంలో తోమా గారు భారతదేశానికి రావడం జరిగింది. గోండోపరోస్ మీరు చూడండి చరిత్రలో, అప్పుడు ఆ కాలంలో రావడం జరిగింది. ఆ కాలంలో తోమా గారు వచ్చి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తున్నప్పుడు గోండోపరోస్ అనే రాజు దేవుని సిలువ చెంతకు చేరి, అనగా దేవుడి మీద నమ్మకం పెంచుకొని ఆయన బాప్టిజం తీసుకున్నాడు. 8 మంది ఆ కాలంలో సామంతమైన రాజులు కూడా యేసును నమ్ముకున్నట్లు చరిత్రలు చెప్తున్నాయి. ఆ చరిత్ర గ్రంథాలను మీరు చూడండి. సిలువను ఆశ్రయించిన వారు రాజులు. ఆ చరిత్ర ఇప్పటికీ ఉంది. గోండోపరోస్కు ఏమైందంటే ఆ రోజులలో అతను చరిత్రకారుడిగా అందులో మిగిలిపోయి ఉన్నారు.
నాణేల పైన ఉంటుంది. అంటే తెలుసు కదా, రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు, వాటిపైన కూడా ఉంది కదా. అది ఎలా జరిగింది? యేసు క్రీస్తు ప్రభుల వారు మరణించి మహిమ రూపం వెళ్ళిపోయిన కొద్ది రోజులలో, అనగా ఏడి 52లో క్రీస్తు శకం 52 సంవత్సరంలో భారతదేశానికి యేసు ప్రభుల సువార్త వచ్చింది. అది 13వ సంవత్సరం, 14వ సంవత్సరం, ఈ సంవత్సరం, ఆ సంవత్సరం కాదు, అది ఎప్పుడో వచ్చింది. బ్రిటిష్ వారు రాకముందే దేశానికి యేసు ప్రభుల వారి సువార్త అంటాం మనం. బ్రిటిష్ వారే, బ్రిటిష్ వారే, బ్రిటిష్ వారే, ఇది బ్రిటిష్ వారి దేవుడు కాదు, సర్వలోకానికి దేవుడు ప్రభుల వారు కదా. పాపము నుంచి శాపము నుంచి విడిపించుటకు వచ్చాడు భారతదేశానికి. ఆ కాలంలో యేసు ప్రభుల వారు మరణించి తిరిగి లేచి లేవగానే శిష్యుల మీద ఉంచిన ఆ స్వార్థ భారాన్ని శిష్యులందరూ ఇరుప్రక్షాల చుట్టుప్రక్కల ప్రదేశాలకు వెళ్ళారు, దేవుని సువార్త బోధించారు. గోడోస్ పరోస్ అనే రాజు, ఆ రాజుతో పాటు ఉన్న 8 సామంత రాజులు కూడా 8 మంది దేవుని సిలువను ఆశ్రయించి నమ్మినట్లు చూస్తున్నాం. ఏడి 52వ సంవత్సరంలో భారతదేశానికి సువార్త వచ్చింది. అంటే ఎప్పుడొచ్చింది? ఎవరు తీసుకొచ్చారు? యేసు ప్రభుల వారితో ఉన్నటువంటి శిష్యులే తీసుకొచ్చారు కదా. మధ్యలో బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత రాలేదు. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రెండు ఇలా మనం ప్రపంచ యుద్ధాలు జరుగుతున్నప్పుడు బ్రిటిష్ వారు వచ్చారు. నేను షార్ట్లో చెప్తున్నాను. బ్రిటిష్ వారు వచ్చిన తర్వాత ఎవరిక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పిన ఎంతయో మనము ఇక్కడ తెలుసుకున్నట్లయితే కొన్ని విషయాలను ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మనము ఆ విధంగా చూసుకున్నాం మనం కదా. అదే రీతిగా దేశం గురించి కూడా మీరు కష్టపడలేదా అనడానికి లేదు, కష్టపడ్డారు మన వాళ్ళు. ఎలా కష్టపడ్డారు అందులో చూసుకున్నట్లయితే మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు గారు కదా, సుభాష్ చంద్రబోస్ గారు, బాల గంగాధర్ తిలక్ గారు, ఇంకా చూసుకున్నట్లయితే పాల రామస్వామి గారు, ఇంకా మనకు నోటెడ్ ఉన్న పేర్లు మనం చెప్తున్నాం. వీరందరూ కూడా శ్రమించారు, కాదని కాదు. కానీ ఇక్కడ ముఖ్యంగా ఏం జరిగింది అని మనం చూసుకున్నట్లయితే 1938వ సంవత్సరంలో అమెరికా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వెరాల్డ్ ఆ కాలంలో అమెరికాకు ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఏ కాలంలో? 1938లో. అప్పుడు ఉంటున్నప్పుడు రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్న సమయంలో హిట్లర్ బ్రిటిష్ వారి పైన పోరాటం చేస్తున్నాడు. ఎవరు? హిట్లర్ అనే వ్యక్తి పోరాటం చేస్తున్నాడు తాళనివ్వకుండా. బ్రిటిష్ వారు పరిగెత్తుకొని అమెరికాకు వెళ్ళి అమెరికా వారి సహాయం కోరినట్లు మనం చూస్తున్నాం. అమెరికా వారి సహాయం కోరితే అమెరికా వారు అన్నమాట ఏమిటో గుర్తా, వారు మమ్మల్ని బాధ పెడుతున్నారు, మాకు సహాయము చేయండి అంటే అమెరికా వారు అన్నమాట ఏంటంటే, మీరు భారతదేశ ప్రజల్ని బాధ పెట్టట్లేదా, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టట్లేదా, మీరు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మీరు మంచి వాళ్ళైనట్లు మాట్లాడకండి, కానీ మీరు భారతదేశానికి స్వాతంత్రాన్ని ఇచ్చేయండి. మీరు స్వాతంత్రాన్ని ఇచ్చేస్తే మేము మీకు హెల్ప్ చేస్తామని చెప్పారు అప్పుడు వాళ్ళు. వింటున్నారా? మన స్వాతంత్రం మన దేశానికి రావడానికి కూడా ఒక ముఖ్య కారణం, అందులో ఒక భాగం అమెరికా కూడా ఉంది. కాబట్టి ఇక్కడ స్వాతంత్రము రావడానికి మన వాళ్ళు పోరాడారు. అమెరికా నుంచి మనకు సపోర్ట్ వచ్చింది కదా. కాబట్టి యేసు ప్రభుల వారు ఈ దేశంలోనే సువార్త బ్రిటిష్ వారు రాకముందే అందించాడు కదా. బ్రిటిష్ వారు రాకముందు అందించాడు. కాబట్టి దేవుడు అనేవాడు లోకానికి దేవుడై ఉండాలి. లోకాన్ని పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి కదా, మరణము నుండి విడిపించేవాడై ఉండాలి. పాపము చేయని వాడు ఉండాలి. నాలో పాపము ఉన్నది అని చూపించగలరని లోకానికి సవాలు విసిరాడు యేసు ప్రభుల వారు. అలా సవాలు విసిరి ఉండాలి కదా. సవాలు విసిరిన క్వాలిఫికేషన్ సంపూర్ణంగా ఉన్న ఏకైక దేవుడు యేసు ప్రభుల వారు మాత్రమే. ఆయనలో ఏ పాపము లేదు, ఆయనలో ఏ చీకటి లేదు, ఆయనే లోకమునకు వెలుగై ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా ఒక విధంగా చూసుకుందాం. ఈ ఎవరైతే క్రైస్తవ మిషనరీలు తీసుకొచ్చిన ఈ క్రైస్తత్వం వల్ల మానవుడికి ఆధ్యాత్మికంగా, జ్ఞానపరంగా స్వాతంత్రం వచ్చింది కదా, తెలివి వచ్చింది, వివేచన వచ్చింది, విడుదల వచ్చింది. అంతకుముందు చూసుకున్నట్లయితే సతీ సహగమనం మనం చూస్తాం కదా. ఏమనుంది? భర్త చనిపోతే భార్యను కూడా తీసుకెళ్ళి అగ్నిలో వేయాలి కదా, వేయాలి. స్త్రీ రోడ్డెంబట ఒంటరిగా నడిచినప్పుడే స్వాతంత్రం ఉందా? ఉందా అని అంటూ అడుగుతున్నాను. ఉందా? స్త్రీకి స్వాతంత్రం అనేది ఉందా ఈ రోజులలో? లేదు కదా. తొట్లలో పడుకున్న బిడ్డకు లేదు కదా, చంకలో ఉన్న చంటి బిడ్డకు లేదు, వేలి పట్టుకొని నడుస్తున్న మనవరాలికి లేదు కదా, భుజాలు తాకుతున్న కూతురికి లేదు, వివాహం జరిగిన తర్వాత భార్యకు లేదు కదా, బిడ్డల్ని కల తర్వాత తల్లికి లేదు భద్రత కదా, వృద్ధాప్యం వచ్చిన తర్వాత అమ్మమ్మకు లేదు భద్రత. ఎవరికి ఉందని భద్రత కదా? ఎందుకు లేదు? రాజకీయ పరంగా అంటూ అనుకుందాం మనం, రాజకీయ పరంగా మతపరంగా మాత్రమే స్వాతంత్రం వచ్చింది మనకు. కానీ నిజమైన స్వాతంత్రం మన గుండెల్లో నుండి రావాలి. మనం భారతదేశం చాలా విలువైంది. భారతదేశానికి ఉన్నటువంటి విలువలు ప్రేమ, అనురాగం, నిజాయితీ, న్యాయం అనేది మన భారతదేశంలో కూడుకొని ఉంది. అది ఇప్పుడు ఎవరి లోపల ఉంది? ఎవరు పాటిస్తున్నారు? దాన్ని పాటిస్తున్నారా? ఒక్కసారి మనల్ని మనం ఆలోచించుకుందాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది గలతీలో కదా. గలతీలో దేవుడి వాక్యము ఏమని సెలవిస్తుందంటే 1వ వచనంలో, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కిందికి చీకుకొనకుడి అని దేవుడి వాక్యం సెలవిస్తుంది కదా. ఈ స్వాతంత్రము మనల్ని ఎలా చేసింది అంటంట, క్రీస్తు వలన ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వాతంత్రాలుగా చేసి ఉన్నాడు. ఏ స్వాతంత్రం? బానిసత్వపు కాడి నుండి, మరణం అనే కాడి నుండి, నిత్య నరకాగ్ని అనే కాడి నుండి, పాప శాపం అనే కాడి నుండి ప్రభుల వారు మనల్ని విడిపించాడు కదా. ఎలా విడిపించాడంటే భౌతికంగా, ఆత్మీకంగా మన దేవుడు ఇచ్చిన స్వాతంత్రమే మనకు ఇప్పుడు కలిగిన స్వాతంత్రము కదా. యేసు ప్రభుల వారు ఆ పాప మరణం మీద దేవుడు చట్టాన్ని తీసుకొచ్చాడు. సిలువలో కొట్టివేయుటకు యేసు ప్రభు సిలువలో ప్రతి దాన్ని, ఆ మరణ శిక్ష చట్టాన్ని కొట్టివేశాడు. పాపముతో వచ్చిన మరణం అనే శిక్షను కొట్టివేశాడు సిలువలో. ప్రతి ఒక్క పాప శాపం అంతా కొట్టివేసి దేవుడు స్వేచ్ఛగా మానవులందరూ బ్రతకాలని దేవుడిచ్చిన ఓ గొప్ప బహుమతే మనుషుడికి, మానవుడికి స్వాతంత్రం. ఆ స్వాతంత్రం ఇచ్చిన దేవుడే యేసు ప్రభుల వారు. కుమారుడు వలన మనకు స్వాతంత్రము కలిగి ఉన్నది. ఆ స్వాతంత్రాన్ని మనము ఎలా అంటే విడుదలనిచ్చాడు. మనకు ఎలా అంటే స్థిరముగా ఉండండి, ప్రతి విషయంలో మీకు స్థిరముగా ఉండండి, స్వేచ్ఛగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా మీరు ఉండండి, దేనికి మీరు బానిసలు కారు అని చెప్పాడు కదా. దాస్యపడే కాడి కిందికి మరలా మీరు వెళ్ళకూడదని యోహాను సువార్త 8:30లో కూడా దేవుడు వాక్యం చాలా విలువ కలిగింది. దేవుడు మన కొరకు వచ్చినట్లు చూసుకుంటున్నాం. యోహాను సువార్త 15:13లో కూడా మనం దేవుడి వాక్యాన్ని ఇక్కడ చూసుకుంటున్నాం. కుమారుడు మిమ్మలను స్వాతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వాతంత్రులై ఉందురు అని అన్నాడు కదా. యేసు ప్రభుల వారు వచ్చి మనల్ని స్వాతంత్రులుగా చేశాడు, అవునా కాదా? ఇప్పుడు మన పితరులు చేశారు కదా, అవునా కాదా? కాబట్టి ఈ విషయము మాకు స్వాతంత్రం ఏ విధంగా వచ్చిందని కాదు, కానీ భారతదేశానికి సువార్త ఏ విధంగా వచ్చింది, స్వాతంత్రం అనేది క్రీస్తు ఏ రీతిగా తీసుకొచ్చాడు, మనుషులకు స్వేచ్ఛ విడుదల ఏ రీతిగా తీసుకొచ్చాడు అనేది సిలువలో ప్రతి. కాబట్టి స్వాతంత్రం వచ్చింది అని సంతోషపడుతున్న మనము రాజకీయ పరంగా, మతపరంగా కాకుండా దేశపరంగా, మానవత్వ పరంగా రాజకీయాన్ని అనుసరిద్దాం, సంతోషంగా ఉందాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్.